mahabharatam భారతీయుల విజ్ఞాన సర్వస్వం, గొప్ప ఇతిహాసం. ఇలాంటి మహాభారతంను సంస్కృతంలో వేదవ్యాసుడు రచించగా ఆదికవి నన్నయ్య ఈ పవిత్ర భారతాన్ని తెలుగులో అనువదించడానికి శ్రీకారం చుట్టారు. కానీ పూర్తి చేయలేకపోయారు. మిగిలిన మహాభారత భాగాన్ని ఎర్రన తిక్కనలు పూర్తి చేసి భూలోకాన్ని పునీతం చేసిన పవిత్ర గంగల విశ్వకోటి మానవ హృదయాలలో చెరగని ముద్ర వేసుకునేలా చేశారు ఈ మహాకవులు. ఇలా మహాభారతం రూపుదిద్దుకుంది. మనం ఇంతకుముందు వీడియోలో నారద మహాముని చెబుతూ ఉన్నాడు పాండవులతో, ముల్లోకాల్లో ఇలాంటి భవనం ఎక్కడా లేదని, దీనికి తోడు రాజసూయ యాగం చేస్తే నీ కీర్తి దశ దిశలా వ్యాపిస్తుందని, స్వర్గమందు కల నీ తండ్రి ఆనందిస్తాడని, కనుక త్వరలోనే రాజసూయ యాగానికి ఏర్పాట్లు గావింపమని చెప్పి వెళ్ళిపోయాడు నారద మహాముని. అప్పుడు ధర్మరాజు అంటూ ఉన్నాడు శ్రీకృష్ణుడితో, నా తండ్రి అయినటువంటి పాండురాజు రాజసూయ యాగం చేయమని నాకు యమసభ నుండి నారదునిచే కబురు పంపించినాడు. నాకును చేయవలనని ఉన్నది. మంత్రి పురోహితాదులందరూ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. భీమార్జున నకుల సహాదేవులు కూడా ఉత్సాహపడుతూ ఉన్నారు. కావున మాకు ఆప్తుడవు హరిస్వరూపుడవు నీవే కదా. అందుచే ఈ విషయమై నీ నిర్ణయమే నేను పాటించదలుచుకున్నాను. నీవే తుది తీర్పు నీయవలెను అని కోరినాడు ధర్మరాజు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా ఉపదేశించసాగాడు. బావా, అజేయ పరాక్రమవంతులైనటువంటి తమ్ములు గల నీవు కాక మరెవరు చేయగలరు ఇటువంటి రాజసూయ యాగాన్ని? కానీ నాలుగు దిక్కులయందు విజయం పొందుట కూడా గొప్ప చిక్కు ఉంది. మొదట మగధ దేశపు రాజైనటువంటి జరాసంధుణ్ణి జయించాలి. వాడు ఆయుధములతో చావడు. మల్ల యుద్ధంన భీమునిచే మాత్రమే హతం గావించవలెను. మిగిలిన ప్రాంతాలకు నకుల సహాదేవులు వెళ్ళి విజయం సాధించగలరు. ఈనాడు రాజులందరూ సామ్రాజ్య సంస్థాపన దృష్టిలో లేరు. శత్రు సంహారం చేసిన మాంధాత, ప్రజాపాలనలో దక్షుడైనటువంటి భగీరథుడు, తపస్ప్రభావంతో కార్తవీర్యార్జునులు, భుజబలంతో భరతుడు సామ్రాట్టులుగా విశ్వవిఖ్యాతులయ్యారు. ఈ సమస్త సుగుణాలు ఉన్న నీవు సామ్రాజ్య స్థాపనకు అన్ని విధాలా అర్హుడివే. కనుక రాజసూయయాగం దిగ్విజయం చేయించగలవు. వెంటనే కార్యనిర్వహణ కావించు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. మరి ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. జరాసంధుడిని జయించడం మాత్రమే చాలా కష్టతరంగా ఉందని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. అందుకొరకే ఈ జరాసంధుడు ఎవరు, ఆ జరాసంధుని యొక్క వృత్తాంతం ఏమిటో ఇప్పుడు ఆ విషయాలను మనము తెలుసుకుందాం. మగధ దేశమును పరిపాలించేటువంటి బృహదద్రుడు యజ్ఞయాగ నిర్వహణతో దేవేంద్రునితో సమానంగా ఉన్నటువంటి వాడు. బృహదద్రునకు ఇద్దరు భార్యలు. ఒకనాడు తన భార్యలతో చండకౌశకుడనే మునిని దర్శించి తనకు సంతాన భాగ్యం కలగజేయమని ప్రార్థించాడు. అందుకు ఆ ముని ఒక ఫలాన్ని ఇచ్చి ఇద్దరు భార్యలు సమానంగా భుజించమని ఆదేశించాడు. ఆ ఇద్దరు రాణులు ఆ ఫలాన్ని భుజించి కొంతకాలానికి రెండు భాగాలుగా ఉన్న ఒక ప్రాణిని కన్నారు. అది చూసిన రాజు భయపడి వాటిని వెంటనే బయట పారవేయించాడు. ఆ ప్రాంతంలో సంచరించుచున్నటువంటి జర్ర అనే రాక్షసి ఆ భాగాల్ని రెంటిని ఒక దగ్గరకు చేర్చింది. వెంటనే అవి ఒకటిగా మారి ప్రాణం పోసుకున్నాయి. ఆ విధంగా పుట్టిన ప్రాణే జరాసంధుడిగా పిలువబడుతూ ఉన్నాడు. ఆ బృహదద్రుని ధర్మదృష్టి తెలిసిన ఆ రాక్షసి ఆ బిడ్డను తెచ్చి వారికి అప్పగించింది. క్రమంగా వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత బృహద్రథుడు వాడికి పట్టాభిషేకం చేసి రాజ్యభారం అంతా అతనికి అప్పగించి రాజు వానప్రస్థం స్వీకరించాడు. జరాసంధుని జయించుటకు మొదటి ప్రయత్నంగా ధర్మరాజు అనుమతి తీసుకొని భీమార్జునులను వెంట పెట్టుకొని బ్రాహ్మణ వేషమును ధరించి గిరివజ్రపురం చేరుకొని రాజమందిరంలో ప్రవేశించారు ముగ్గురు: భీముడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు. ఆ వచ్చిన వారు బ్రాహ్మణులే అనుకున్నాడు జరాసంధుడు. ఎదురేగి వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి, బ్రాహ్మణోత్తములారా, నా వలన తమరికి కావలసిన సహాయం ఏమిటో తెలియజేయమన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, జరాసంధ, నీవు మాకు ఇవ్వగలదేమీ లేదు, మాతో నీవు యుద్ధం చేస్తే చాలు అన్నాడు. ఆ మాటలకు జరాసంధుడు ఆశ్చర్యంతో, బ్రాహ్మణులారా, నేను యుద్ధం చేయడం ఏమిటి, ఇదేమి వింత కోరిక అనగా శ్రీకృష్ణుడు వానితో, మేము బ్రాహ్మణులం కాము, నేను శ్రీకృష్ణుడను, వీరిద్దరూ భీముడు అర్జునుడు. ఆ వెంటనే శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషం తొలగించి యథారూపంగా నిలిచాడు. అది చూసి జరాసంధుడు, కృష్ణ, మీలో ఏ ఒక్కరికి నేనెప్పుడూ అపకారం చేయలేదే, అటువంటి నన్ను యుద్ధానికి పిలుచుటలో ఆంతర్యం ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు జరాసంధ, ఈ భూమండలంలోని రాజులందరినీ నీవు అధర్మంగా బంధించావు, కొంతమందిని రుద్రదేవతకు బలి ఇవ్వాలని తలంచావు. ఇవన్నీ ధర్మవిరుద్ధమైన పనులే కదా. నీవు మాకు అపకారం చేయకపోయినా ఎంతోమంది భక్తులను హింసించావు, మరెన్నో పాపాలు చేశావు. అటువంటి ప్రజాకంటకుడైన నిన్ను చంపడంలో తప్పేమీ లేదు కదా. ఉత్తమ క్షత్రియ కులంలో జన్మించిన వాడెవ్వడూ యుద్ధం చేయుటకు వెనుకాడడు కదా. కనుక మాలోని ఎవరో ఒకరితో యుద్ధం చేసి చేతనైతే విజయం సాధించుకో, మాలో యుద్ధానికి ఎవరినో ఒకరిని ఎంచుకో అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అందుకు జరాసంధుడు, నేను వ్రతపాలన కోసం వారిని బంధించాను, మీ బెదిరింపులకు వారిని విడిచిపెట్టేది లేదు, యుద్ధానికి నేను ఎప్పుడూ సిద్ధమే. కృష్ణ, నీవా జిత్తులమారి యాదవుడు, ఇక అర్జునుడంటావా నాకంటే చిన్నవాడు కనుక నాతో సమవుజ్జి, నాతో మల్లయుద్ధం చేయగల వీరుడు భీముడు మాత్రమే అన్నాడు. దేహదారుఢ్యంలోనూ బల పరాక్రమంలోనూ సమానులైన భీమ జరాసంధుల మల్లయుద్ధం ప్రారంభమైంది. ఒకరినొకరు తీసిపోకుండా 14 రోజులు ఏకదాటిగా పోరాడినారు. 14వ రోజు రాత్రి శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం మరుసటి రోజున భీముడు తన పినతండ్రి వాయుదేవుని ప్రార్థించి మహాబల సంపన్నుడైన జరాసంధునిపై పడి మోచేతులతో మోకాళ్లతోనూ కుమ్ముతూ ముక్కు నోట రక్తం కారునట్టుగా కాళ్ళు పట్టుకొని గిరా గిరా తిప్పి నేలపై పడవేసి రెండు భాగాలుగా చీల్చివేశాడు. పెడబొబ్బలు పెడుతూ జరాసంధుడు మరణించాడు. తర్వాత జరాసంధుని కళేబరమును భీముడు ఒక్కొక్క భాగమును ఒక్కొక్క వైపుకు, ఒక భాగమును సింహద్వారం వద్దకు, రెండో భాగం మరోవైపునకు విసిరివేశాడు. కృష్ణార్జునులు వెళ్ళి బందీలై ఉన్నటువంటి రాజకుమారులందరినీ విడిపించి విముక్తులను చేశారు. ఎటువంటి యుద్ధమునకు ఎవ్వరి చేతిలోనూ చావని జరాసంధుని చంపినందుకు అందరూ భీముని పొగుడుచుండగా వచ్చిన పని పూర్తయిపోయిందని శ్రీకృష్ణుడు వారిద్దరినీ వెంట పెట్టుకొని విజయోత్సాహంతో ఇంద్రప్రస్థాపురం చేరుకున్నాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుని ఆదేశం ప్రకారం ధర్మరాజు ఆశీర్వాదాలు పొంది భీమార్జున నకల సహాదేవులు చెరొక దిక్కుగా వెళ్ళి రాజులనందరినీ జయించి అపరిమితమైనటువంటి ధనరాశులను కనక వస్తు వాహనాలతో దిగ్విజయ యాత్ర ముగించుకొని తిరిగి వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇక రాజసూయ యాగం ప్రారంభించమన్నాడు. ధర్మరాజు కార్యార్థి అయినాడు. అలా రాజసూయ యాగం మొదలైంది. ఈ యొక్క రాజసూయ యాగంలో యాగ కార్యాచరణలో వ్యాస మహర్షికి బ్రహ్మపీఠాన్ని ఇచ్చారు. పైలుడు ధౌమ్యుల వారు హోతలుగా యాగం ప్రారంభమైంది. హస్తినాపురం నుండి కౌరవులతో సహా ఎన్నో దేశాల రాజులు, నారదాది మహర్షులు, వేద శాస్త్రవేత్తలైనటువంటి బ్రాహ్మణోత్తములు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల వంటి ప్రముఖులు, పురజనులు, ప్రజలు కూడా తండోపతండాలుగా యాగం చూచుటకు వచ్చారు. ఏ ఆటంకం లేకుండా యాగం చాలా విజయవంతంగా పూర్తయింది. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులనిచ్చి సత్కరించారు. తర్వాత భీష్ముడు ధర్మరాజుతో, నాయన, నీ తమ్ముల విజయయాత్రతో యాగమును చాలా ఘనంగా ముగించావు. ఇక ఇప్పుడు శ్రేష్ఠుడైన ఒక మహానుభావునకు అర్ఘ్యం కూడా ఇమ్ము అని చెప్పాడు.
తాత, అర్ఘ్యం ఎవరికి ఇవ్వవలెనో అది పుచ్చుకొనుటకు అర్హులెవరో నీవే నిర్ణయించు, నీవు చెప్పిన వారికే ఇస్తాను అన్నాడు ధర్మరాజు. నాయనా ధర్మరాజా, ప్రత్యేకంగా నిర్ణయించవలసినదేమున్నది? మీ క్షేమం కోరుతూ సదా మిమ్మల్ని కాపాడిన వాడు నీలిమేఘశ్యాముడు, దివ్య తేజోమూర్తి, సర్వలోకాలకు పూజనీయుడు, సకల చరాచర ప్రాణికోటికి వెలుగునిచ్చే అటువంటి వాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అయినటువంటి శ్రీకృష్ణుడు ఈ సభలో ఉండగా ఆ అర్హత వేరొకరికి ఎలా ఉంటుంది? కనుక శ్రీకృష్ణునికే మొదటి అర్ఘ్యాన్ని సమర్పించు అన్నాడు. భీష్ముని నిర్ణయమునకు ఆనందించినటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుని ఒక ప్రత్యేక వేదికపై ఆసీనుని కావించి సభాసదులు జయజయధ్వనులతో చేస్తుండగా తమ్ములతో కూడి శ్రీకృష్ణుని పూజించి అర్ఘ్యాన్ని సమర్పించాడు. అలా శ్రీకృష్ణునికి అర్ఘ్యం ఇవ్వడం చేది దేశపు రాజైనటువంటి శిశుపాలుడు సహించలేకపోయాడు. అసూయతో భీష్ముని, ధర్మరాజు శ్రీకృష్ణులను పలు విధాలుగా దూషించడం మొదలుపెట్టాడు. శిశుపాలుని ఎవరెంత శాంతింపచేయాలనుకున్నా అతడు శాంతించలేదు. అప్పుడు భీష్ముడు లేచి, నాయనా, సింహ పరాక్రముడైన వాసుదేవుడే ఆ విషయం చూసుకుంటాడు అనగానే శిశుపాలుడు, ఓ భీష్మ, ముసలితనానికి తోడు నీకు మతి కూడా తప్పినట్టుంది. గోవులను కాసుకునే గొల్లవాడికి మొదటి అర్ఘ్యమునకు అర్హుడా? బ్రాహ్మణోత్తములైన పురుషోత్తముడా? కాదు, వయసులో నా చిన్నవాడు, ఒక యాదవుడు దీనికి అనర్హుడని పలు రకాలుగా నిందించాడు. అంతా శాంతంగా విన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, శిశుపాల, నీవు మేనత్త కొడుకు అని దయదలిచి నీ తల్లికిచ్చిన మాట ప్రకారం నీ 100 తప్పులను నేను క్షమించాను, ఇక భరించడం నా వల్ల కాదు అన్నాడు. అంతలోనే శిశుపాలుడు కత్తి దూసి, ఒరి పశువుల కాపరి, నీవురా నన్ను క్షమించేది? నేను సక్షత్రియుడను, అనవసర ప్రేలాపన మాని అనర్హుడవని ఒప్పుకో, లేదా నిన్నిప్పుడే నా కత్తితో ముక్కలు ముక్కలుగా చేసి యమలోకానికి పంపుతాను అని శ్రీకృష్ణుని మీదికి కత్తి దూశాడు శిశుపాలుడు. అప్పుడు శ్రీకృష్ణుడు కోపంతో, నీకు మృత్యుగడియలు దగ్గర పడినందువల్లనే పిచ్చిగా పేలుతూ ఉన్నావు అంటూ తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. పారిపోతున్న శిశుపాలుని వెంట అది వెంబడించి అతని శిరస్సును ఖండించి వేసింది. శిశుపాలుడు ఈ విధంగా యమపురికి పయనమైపోయాడు. అందరూ ధర్మరాజును అభినందించి సెలవు తీసుకున్నారు. మరి తర్వాత మయసభలో దుర్యోధనుని సందర్శనం ఎలా ఉంది, మిగిలినటువంటి విషయాలన్నీ కూడా తర్వాత వీడియో Vanaja Balusani ఛానల్లో చూడాలని కోరుకుంటుంది మీ Vanaja Balusani. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని భావిస్తున్నాను. నమస్కారం.